కథను వినబోయే శ్రోతలకు Chandamama Kathalu by RK స్వాగతం. ప్రస్తుతం చెప్పబోయే కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లోకి ఆల్ కోడ్ అన్న కూడా మర్చిపోకండి. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు నేల మీద నడిచే పడవ. సాధారణంగా పిల్లలు కథలంటే ఇష్టపడతారు. అందులోనూ మిరాకిల్స్, వింతలు వగేరా ఉంటే ఇంకా ఇష్టపడతారు. అంటే మాయలు, మంత్రాలు, జంతువులు, పక్షులు మనుష్య భాషలు మాట్లాడటం లాంటివి. ప్రస్తుతం చెప్పబోయే కథ ఆ తరహాలో ఉంటుంది. కథ పేరు నేల మీద నడిచే పడవ. కథా రచయిత్రి శ్రీమతి ఎస్ ఇందిరాదేవి. ఇక కథలోకి వద్దాం. చాలా కాలం కిందట ఎక్కడో ఒక రాజు ఉండేవాడు. ఆయన దగ్గర ఎన్నో వింత వస్తువులు ఉన్నాయి. ఆయనకి ఒక కూతురు కూడా ఉన్నది. ఆ దేశంలో ఆమెను మించిన అందగత్తె లేదు. ఇన్ని ఉండి కూడా ఆయనకు ఒక పెద్ద లోటు కనిపిస్తూ వచ్చింది. అదేమిటంటే ఆయన ఎంతో కాలంగా నేల మీద కూడా నడవగల పడవను తయారు చేసి ఇవ్వమని ఎందరినో కోరాడు. కానీ అలాంటి పడవను ఆయనకు చేసి ఇచ్చిన వారు ఎవ్వరూ లేరు. చివరకు రాజుగారికి విసిగెత్తిపోయింది. నీటి మీద నేల మీద నడవగల పడవను ఎవరైతే తయారు చేసి నాకు ఇస్తారో వారికి నా కుమార్తెను ఇచ్చి పెళ్లి చేయటమే కాక అర్ధరాజ్యం కూడా ఇస్తాను అని దేశమంతటా చాటింపు వేయించాడు. ఆ రాజ్యపు పొలిమేర ప్రాంతంలో అడవికి సమీపంలో ఒక కట్టెలు కొట్టి జీవించేవాడు ఉండేవాడు. వాడికి ముగ్గురు కొడుకులు. పెద్ద కొడుకు రాజుగారు చేసిన చాటింపు విన్నాడు. రాజకుమార్తెను పెళ్లాడాలని వాడికి బుద్ధి పుట్టింది. ఒకనాడు ఉదయం వాడు తన గొడ్డలిని భుజాన వేసుకుని అన్నమూట చేత పట్టుకుని అడవిలోకి వెళ్ళి ఒక పెద్ద చెట్టు చూసుకుని మధ్యాహ్నం దాకా పనిచేసి దాన్ని పడగొట్టాడు. ఆ తర్వాత వాడు అన్నం మూట విప్పి తినటానికి ఉపక్రమించాడు. ఇంతలో చెట్టు మీది నుంచి నీలకంఠ పక్షి ఒకటి పరిగెత్తుకుంటూ వచ్చి నా కొంచెం, నా కొంచెం పెట్టవా అని అరిచింది. పోవే పక్షి, ఇందులో నీకు కూడా వంత అన్నాడు పెద్దవాడు. పక్షి మరింత దగ్గరగా వచ్చి, అది సరే, ఈ మానుతో ఏం చేస్తావేమిటి అని అడిగింది. ఏం చేస్తే నీకెందుకు, మంచం కోళ్ళు చేస్తాను సరేనా అన్నాడు పెద్దవాడు. మంచం కోళ్ళు, మంచం కోళ్ళు, మంచం కోళ్ళు అని అరుస్తూ నీలకంఠ పక్షి ఎగిరిపోయింది. పెద్దవాడు తిండి పూర్తి చేసి కాస్త విశ్రాంతి తీసుకుని గొడ్డలితో మాను చెక్కనారంభించాడు. మానుకు గొడ్డలి తగిలినప్పుడల్లా ఒక మంచం కోడు దానంతటా అది తెగి పడసాగింది. అందులో వాడి ప్రయత్నం ఏమీ లేదు. సాయంకాలం అయ్యేసరికి మానంతా మంచం కోళ్లుగా మారిపోయింది. వాడు గొడ్డలి అక్కడే పారేసి చిరాకుతో ఇంటికి వెళ్ళాడు. నేల మీద నడిచే పడవ ఎంతవరకు తయారైంది అని వాడి తమ్ముళ్ళు అడిగారు.
వాడు ఆ ప్రశ్నకు జవాబు చెప్పక, రాజుగారి కూతుర్ని ఎవరు పెళ్ళాడుతారేమిటి అన్నాడు. మర్నాడు రెండోవాడు తన గొడ్డలి తీసుకుని అడవికి వెళ్ళి మంచి మాను చూసి పడగొట్టి వెంట తెచ్చుకున్న తిండి తినడానికి ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఇంతలో నీలకంఠ పక్షి నాకు కొంచెం, నాకు కొంచెం అంటూ వచ్చింది. పోవే పక్షి, ఇందులో నీకు కూడా వంత అన్నాడు రెండోవాడు. పక్షి వాణ్ణి సమీపించి, సరేగాని ఈ మానుతో ఏం చేస్తావేమిటి అని అడిగింది. ఏం చేస్తే నీకెందుకు, చల్లకవ్వాలు చేస్తాను సరేనా అన్నాడు వాడు. చల్లకవ్వాలు, చల్లకవ్వాలు, చల్లకవ్వాలు అని అరుస్తూ నీలకంఠ పక్షి ఎగిరిపోయింది. తర్వాత రెండోవాడు తాను పడగొట్టిన మానును గొడ్డలితో ఒక వేటు వేసినప్పుడల్లా మాను నుంచి ఒక చల్లకవ్వం తెగిపడింది. ఎంత ప్రయత్నించినా వాడికి చల్లకవ్వం తప్ప మరేదీ రాలేదు. సాయంకాలానికల్లా ఆ మానంతా చల్లకవ్వాలుగా మారిపోయింది. వాడు విసుక్కుంటూ తన గొడ్డలి అక్కడే పారేసి ఇంటికి వెళ్ళాడు. నేల మీద నడిచే పడవ ఎంతవరకు తయారైంది అని మిగిలిన ఇద్దరు అడిగితే రెండోవాడు, అసలు రాజకుమార్తె ఎవడికి కావాలి అన్నాడు విసుగ్గా. ఆ మర్నాడు మూడోవాడు కూడా నేల మీద నడిచే పడవను తయారు చేయటానికి బయలుదేరాడు. వాడు తన గొడ్డలి భుజాన పెట్టుకుని భోజనం చేత పట్టుకుని అడవిలోకి వెళ్ళి మంచి నిడిపోయిన మాను చూసి మధ్యాహ్నం దాకా దాన్ని కొట్టి పడగొట్టాడు. ఆ తర్వాత వాడు భోజనానికి కూర్చున్నాడు. ఇంతలో నీలకంఠ పక్షి వచ్చి నాకు కొంచెం, నాకు కొంచెం అన్నది. మూడోవాడు దాన్ని చూసి ముచ్చటపడి తన భోజన పదార్థాలను చుట్టూతా నేలపై రాల్చాడు. పక్షి గెంతుతూ వాటన్నిటినీ ఏరుకుని తిని దగ్గరగా వచ్చి, సరే గాని ఈ మానతో ఏం చేస్తావేమిటి అని అడిగింది. నేల మీద నడిచే పడవను తయారు చేయాలని నా ఉద్దేశం, అది ఎలా ఉంటుందో నాకైతే తెలీదు అన్నాడు మూడోవాడు. నేల మీద నడిచే పడవ, నేల మీద నడిచే పడవ, నేల మీద నడిచే పడవ అంటూ నీలకంఠ పక్షి తుర్రున చెట్ల మీదకి ఎగిరిపోయింది. మూడోవాడు భోజనం పూర్తి చేసి కాసేపు విశ్రాంతి తీసుకుని గొడ్డలితో మానును నరకసాగాడు. గొడ్డలి దెబ్బ తగిలినప్పుడల్లా ఒక పడవ భాగం దానంతట అదే తయారై తన స్థానంలో అమరింది. ఆ విధంగా సాయంకాలం అయ్యేసరికి ఒక పడవలాంటిది తయారైపోయింది. దాన్ని చూసి మూడోవాడు ఇది నిజంగా నడుస్తుందా అనుకుంటూ అందులోకి ఎక్కి చుక్కాని పట్టుకుని పదవే పడవ అన్నాడు. అంతే, వెంటనే పడవ చెట్ల మధ్యగా నడవసాగింది. పడవ కొంత దూరం వెళ్ళేసరికి దారిలో ఒక మనిషి ఎముకల కుప్పను చుట్టూరా పెట్టుకుని వాటిని ఆత్రంగా పళ్లతో గీరుతున్నాడు. మూడోవాడు వాడిని చూసి, ఎందుకలా ఉత్త ఎముకలు గీరుతున్నావు అని ఆశ్చర్యంగా అడిగాడు. ఏం చేసేది, ఎంత తిన్నా నా ఆకలి తీరదు, ఉన్న డబ్బంతా తిండి కింద ఖర్చు చేశాను అన్నాడు ఆ మనిషి. నేను రాజభవనానికి పోతున్నాను, నా వెంటరా, అక్కడ నీ ఆకలి తప్పక తీరుతుంది అన్నాడు మూడోవాడు.
ఆకలిగాడు పడవలో ఎక్కి కూర్చున్నాడు. పడవ ముందుకు కదలసాగింది. మరికొంత దూరం వెళ్ళాక ఒక మనిషి ఒక వాగులో నోరు పెట్టి నీరు తాగుతున్నాడు. వాగులోని నీరు కొంచెం కొంచెం తగ్గిపోతున్నది. ఎవరు నువ్వు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని మూడోవాడు వాణ్ణి అడిగాడు. ఏం చేసేది, నా దాహం ఎంతకు తీరదు. సాగిన నాళ్లు సారాను పీపాలకు పీపాలే తాగాను. ఇప్పుడు నీరు తాగేస్తున్నాను, కానీ నీటితో నా దాహం తీరదు అన్నాడు దాహంగాడు. మూడోవాడు వాణ్ణి కూడా తన వెంట రాజభవనానికి రమ్మని ఆహ్వానించాడు. దాహంగాడు ఆనందంతో ఎగిరి పడవలో కూర్చున్నాడు. పడవ ముందుకు కదలసాగింది. ఒకచోట ఒక యువకుడు కనిపించాడు. వాడు సగం అడవిని భుజాన్ని పెట్టుకుని వస్తున్నాడు. మూడోవాడు వాడితో, ఇన్ని చెట్లు పట్టుకుపోతున్నావెక్కడికి అని అడిగాడు. మా మారుతల్లి ఎన్ని కట్టెలు తెచ్చినా ఇంతేనా అని అడుగుతుంది. నాకు కోపం వచ్చి సగం అడవిని కొట్టుకు పట్టుకుపోతున్నాను అన్నాడు ఆ యువకుడు. ఎందుకు శ్రమ పడతావు, నా వెంటరా, నేను రాజుగారికి అతిథిగా వెళుతున్నాను, మనకు అక్కడ బాగా జరుగుతుంది అన్నాడు మూడోవాడు. అడవి మోసేవాడు కూడా పడవలోకి ఎక్కాడు. వాడు ఒక్క పెద్ద చెట్టును మాత్రం చేతికర్రగా ఉంచుకుని మిగిలినవన్నీ అవతల పారేశాడు. పడవ ముందుకు కదలసాగింది. కొంత దూరం వెళ్ళాక వాడికి మరొక వింత మనిషి కనబడ్డాడు. వాడు తల ఎత్తి పైకి నోటితో ఆకాశంలోకి ఊదుతున్నాడు. ఎందుకు ఇలా చేస్తున్నావు అని మూడోవాడు అడిగాడు. ఏం చేసేది, మా కామందుగారి పొలాలలో నూర్పిళ్ళు పూర్తి కాలేదు. వానమబ్బులు వచ్చి కూడుతున్నాయి, వాటిని చెదరగొడుతున్నాను. ఎంత శ్రమపడినా నాకు ఒక్క గింజ కూడా పెచ్చు ఇవ్వరులే అన్నాడు రైతు. అలాంటి ఉద్యోగం నీకెందుకు, నాతో రాజుగారింటికి వచ్చేయి, హాయిగా అక్కడ కొలువు చేసుకుందాం అన్నాడు మూడోవాడు. మబ్బులు ఊదేవాడు కూడా పడవలో ఎక్కి కూర్చున్నాడు. కట్టెలు కొట్టేవాడి మూడో కొడుకు ఆకలిగాణ్ణి, దాహంగాణ్ణి, అడవి మోసేవాణ్ణి, మబ్బుల్లోకి ఊదేవాణ్ణి వెంట పెట్టుకుని రాజుగారి ఇంటికి పోయి, మహారాజా, నేల మీద నడిచే పడవను చేసి తెచ్చాము, చూసుకోండి అన్నాడు. రాజు ఆశ్చర్యపడుతూ వచ్చి పడవలోకి ఎక్కి నేల మీద నీటి మీద నడిపించి చూసుకున్నాడు. బాగున్నది, ఇటువంటి పడవనే నేను కోరినది, నీకు తగిన బహుమానం ఇప్పిస్తాలే అన్నాడు. మీ అమ్మాయినిచ్చి పెళ్లి చేసి అర్ధరాజ్యం ఇస్తామన్నారు కదా, అలాగే చేయించండి అన్నాడు కట్టెలు కొట్టేవాడి కొడుకు. రాజుకి ఇది ఏమాత్రం ఇష్టం లేదు. తన కుమార్తెను ఏ రాజకుమారుడికో ఇవ్వక ఈ కట్టెలు కొట్టేవాడి కొడుకు ఎలా ఇవ్వటం? అందుచేత ఆయన మూడోవాడితో, మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాను అన్నమాట నిజమే, కానీ అది ఇప్పట్లో తెమిలే విషయం కాదు. సంబారపు కొట్ల నిండా పాత ఆహార పదార్థాలున్నాయి. అవన్నీ ఖర్చు అయ్యాక కొత్త సరుకులు తెప్పించి అప్పుడుగానే పెళ్లి ముహూర్తం పెట్టించలేను అన్నాడు రాజు. పాతవి క్షణంలో ఖర్చవుతాయి, అదంతా నాకు వదలండి అని రాజుతో చెప్పి మూడోవాడు ఆకలిగాణ్ణి రాజుగారి సంబారాల కొట్టుకు పంపాడు. ఒక్క గడియలోపుగా వాడు కొట్టంతా ఖాళీ చేసి వచ్చాడు. కొత్త సంబారాలు తెప్పించి పెళ్లి ముహూర్తం పెట్టండి అన్నాడు మూడోవాడు. సంబారాలు అయిపోతే సరా పీపాల నిండా సారా ఉన్నది. అది కాస్త పులిసినట్టు అనుమానంగా ఉన్నది. అంతా ఖర్చయిపోయాక కొట్లలో కొత్త సారా నుంచి ఆ తర్వాత ముహూర్తం పెడతాను అన్నాడు రాజు. అదెంత పని అంటూ మూడోవాడు దాహంగాన్ని రాజుగారి సారా కొట్టుకు పంపాడు. వారు అరగడిలో పీపాలన్నీ ఖాళీ చేసి వచ్చి ఈవేళ నాకు పండగలాగా ఉంది అన్నాడు. రాజుగారికి మాత్రం కట్టెలు కొట్టేవాడి కొడుకు మీద చాలా కోపం వచ్చింది. ఆయన తన కాల్బలాన్ని పిలిచి, ఈ కట్టెలు కొట్టేవాణ్ణి వాడి స్నేహితులను ఇక్కడి నుంచి తరిమేయండి అన్నాడు. కాల్బలం తమ పైకి రావటం చూసి మూడోవాడు అడవి మోసేవాడితో వాళ్ళ సంగతి చూడు అన్నాడు. అడవి మోసేవాడు తన చేతిలో ఉన్న చెట్టుతో రాజుగారి కాల్బలాన్ని కసువు ఊడ్చినట్టు ఊడ్చి పారేశాడు. రాజుగారు మరింత మండిపడి తన అశ్విక దళాన్ని పంపాడు. మబ్బులూదేవాడు గట్టిగా ఊదేసరికి గుర్రాలు సైనికులు కూడా గాలికి ఎండుటాకులు కొట్టుకుపోయినట్టు కొట్టుకుపోయారు. ఇంకా కొంచెం ఉంటేవాడు రాజభవనాన్ని కూడా ఊదేస్తాడేమోనని భయపడి రాజుగారు కట్టెలు కొట్టేవాడి కొడుకును పిలిచి మర్యాదగా తాను కుమార్తెనిచ్చి పెళ్లి చేసి అర్ధరాజ్యం కూడా ఇచ్చాడు. తర్వాత మూడోవాడు రాజై తన వెంట వచ్చిన నలుగురిని మంత్రులుగా పెట్టుకుని సుఖంగా రాజ్యం చేశాడు. కథ సమాప్తం. రెండవ కథ Viswasapaatrudu. దానం చేసేటప్పుడు పాత్రత ఎరిగి దానం చేయాలి అంటారు పెద్దలు. విరివిగా డబ్బు ఉన్నది కదా అని దానాలు చేస్తే పుచ్చుకోవటానికి చాలామందే ఉంటారు. కానీ ఆ డబ్బు అంతా అయిపోయాక అవసరానికి ఎవ్వరూ సహాయం చేయరు సరికదా, ఈసరించి చూస్తారు. యువతలి వారిదే తప్పు అంటే దానాలు చేసిన వారిదే తప్పు అన్నట్టు. ఇటువంటి ఇతివృత్తం కలదే ప్రస్తుతం చెప్పబోయే కథ. కథ పేరు Viswasapaatrudu. ఇది 1960 చందమామ సంచికలో ప్రచురితమైన కథ. కథారచయిత అంటే కథను వ్రాసిన వారు శ్రీ పి వెంకట్రావు గారు. Viswasapaatrudu వినండి. అనగా అనగా ఒక దేశంలో ఒక రాజకుమారుడు ఉండేవాడు. అతను అపార ధనవంతుడే కాక గొప్ప దాత కూడాను. ప్రతి ఉదయము అతని భవనం ముందు అడుక్కుతినే జనం వేలకు వేలు పోగి అతని నుంచి ధర్మం పొందేవారు. నగరంలోని గొప్పవారంతా కూడా అతని ఇంట విందులు ఆరగించి అతన్ని స్తోత్రం చేసేవారు.
రాజకుమారుడికి పెళ్లి కాలేదు. భార్య కుటుంబము లేకపోయినా అతనికి ప్రజలందరూ తన కుటుంబమే అనిపించేది. ప్రతి ఉదయము బిచ్చగాళ్ళు తన వద్ద దానాలు గ్రహించి, మహారాజు గారు 1000 ఏళ్లు వర్ధిల్లాలి, తమరి కోసం సముద్రంలో దూకమన్నా దూకుతాం అనేవారు. మధ్యాహ్న పూట గొప్పవాళ్లందరూ రాజకుమారుడి వెంట విందులు ఆరగించి, మహారాజుగారే మాకు తల్లి తండ్రిని, తమ కోసం నిప్పుల్లో దూకమన్నా దూకుతాం అనేవారు. ఈ పొగడ్తలన్నీ వింటూ ఉంటే రాజకుమారుడికి పరమానందం కలిగి తనకు ఏ లోటు లేనట్టుగా తోచేది. ఇలా ఉండగా ఒకనాడు ఒక యువకుడు రాజకుమారుడి వద్దకు వచ్చి, మహారాజా, తమరు ధర్మదాతలని విని ఒక పెద్ద సహాయం కోరి వచ్చాను. నేను అభాగ్యుణ్ణి. అష్ట కష్టాలు పడి ఈ మధ్యనే పెళ్లి చేసుకుంటే నా భార్య పోయింది. ఆమె అంత్యక్రియలకు గాను 10 వరహాలు ఇప్పించారంటే ఆ పని ముగించుకుని వచ్చి జీతం భత్యం లేకుండా మీకు నౌకరుగా జీవిస్తాను అని వేడుకున్నాడు. 10 వరహాలకైనా పెద్ద సహాయం అంటున్నావు, 100 వరహాలు ఇస్తాను. నీ భార్య అంత్యక్రియలు శాస్త్రోక్తంగా నిర్వహించి పేద సాధలకు అన్నదానం చేసిరా, నిన్ను నా నౌకరుగా పెట్టుకుంటాను, జీతం కూడా ఇస్తాను అన్నాడు రాజకుమారుడు. యువకుడు 2 రోజుల అనంతరం రాజకుమారుడి వద్దకు వచ్చి పరిచారకుడుగా చేరాడు. జీతం అడగమంటే, మహారాజా, నాకు ప్రపంచంలో ఎవరూ లేరు, ఎప్పుడైనా డబ్బు కావలసి వస్తే నేనే తీసుకుంటాను లెండి అన్నాడు. రాజకుమారుడు తన పరిచారకుణ్ణి ఒత్తిడి చెయ్యక వాడికి ఇంటి పెత్తనమంతా అప్పగించేసి ఊరుకున్నాడు. కొద్ది రోజులు గడిచాయి. ఒకనాడు పరిచారకుడు రాజకుమారుడి వద్దకు వచ్చి, మహారాజా, తమరు ద్రవ్యం మంచినీరులాగా ఖర్చు పెట్టేస్తున్నారు. బిచ్చగాళ్లకిచ్చే దాన ధర్మాలు, గొప్పవాళ్లకిచ్చే విందులు తగ్గిస్తే బాగుంటుందేమో. ఇలా ఖర్చు చేస్తూ పోతే కొండలు కూడా తరిగిపోతాయే. అది కాస్త అయిపోయాక ఏం చేస్తారు? తమకు ఎలా గడుస్తుంది అని హితబోధ చేశాడు. రాజకుమారుడు నవ్వి, వెర్రివాడా, ఉన్నదంతా అయిపోతే మటుకు నాకేం తక్కువ, పిల్లా జిల్లా లేరాయే. ఉన్నదంతా అయిపోతే నా రాజ్యంలో ప్రతి ఒక్కడూ నన్ను ఆదుకుంటాడు. రోజు బిచ్చగాళ్ళు నా కోసం సముద్రంలో దూకమన్నా దూకుతామంటారు, గొప్పవాళ్ళు నిప్పుల్లో దూకమన్నా దూకుతామంటారు. వాళ్ళంతా నాకుండగా నాకేం కొరత అన్నాడు రాజు. వాళ్ళ మాటలు నమ్మటానికి లేదు అన్నాడు పరిచారకుడు. ఆ రోజు విందు జరిగే సమయంలో రాజకుమారుడు తన అతిథులను, మిత్రులారా, నా కోసం అవసరమైతే మీరు నిప్పులో దూకటానికి సిద్ధంగా ఉన్నామని రోజూ చెబుతారు, కానీ మీ మాటలు నమ్మటానికి లేదు అంటున్నాడు నా పరిచారకుడు. దానికి మీ సమాధానం ఏమిటి అని ప్రశ్నించాడు.
అతిథులందరికీ ఆగ్రహం వచ్చింది. వారందరూ కూడబలుక్కున్నట్టుగా, మీ పరిచారకుడు వట్టి దొంగ వెధవ, వాడు తమరిని నిలువునా దోచేస్తున్నాడు, నమ్మటానికి వీలు లేని వాడు కూడాను అని కేకలు పెట్టారు. రాజకుమారుడు తన పరిచారకుడిని పిలిపించి, నువ్వు నా సొత్తంతా కాజేస్తున్నావటగా అని అడిగాడు. అది నిజమే ప్రభు, నేను తమ సొమ్ము చాలా తస్కరించాను అన్నాడు పరిచారకుడు. ఛీ, నీ ముఖం నాకు చెప్పకు, తక్షణం నా ఇల్లు విడిచిపో అన్నాడు రాజకుమారుడు తన పరిచారకుడితో. పరిచారకుడు నగరం దాటి నది దాటి నది అవతలి ఒడ్డున గల తన భవనానికి వెళ్ళిపోయాడు. రాజకుమారుడి దగ్గర దొంగిలించిన బంగారంతోనే వాడు ఆ భవనాన్ని కొంతకాలం క్రితం కొన్నాడు. ఆ తర్వాత ఒక సంవత్సరం పాటు రాజకుమారుడు తన పాత అలవాటు తప్పకుండా పేదలకు దాన ధర్మాలు, గొప్పవాళ్లకు విందులు చేస్తూ కాలక్షేపం చేశాక అతని ఖజానా కాస్త ఖాళీ అయిపోయింది. అందులో ఇక చిల్లి గవ్వ కూడా లేదు. ఇక నుంచి తన ప్రజలే తనను పోషించగలరని ఆయన పూర్తిగా నమ్మాడు. అతను గొప్పవాళ్లకు ఆఖరి విందు చేస్తూ, మిత్రులారా, ఇదే నేను మీకు చేసే తుది విందు. ఇక నా దగ్గర చిల్లి గవ్వలేదు. ఇంతకాలము మీరు నా కోసం అగ్నిలో దూకమన్నా దూకుతామన్నారు కనుక రేపటి నుంచి నా పోషణ భారం మీరు వహిస్తారని అనుకుంటున్నాను అన్నాడు. అతిథులు ముఖాలు మార్చుకుంటూ ఒకరినొకరు చూసుకొని, మహారాజా, మీరు మీ సొత్తంతా దాన ధర్మాలు చేసి తగలేశారు. మీ సొత్తంతా బిచ్చగాళ్లకు ధారపోశారు. మీకు ఈ తరుణంలో సాయపడవలసింది ఆ బిచ్చగాళ్లే కాని మేము కాదు అన్నారు. ఆ తర్వాత వారు రాజకుమారుడికేసి చూడనైనా చూడకుండా తమలో తాము మాట్లాడుకోసాగారు. రాజకుమారుడు మొదట తన చెవులను తానే నమ్మలేకపోయాడు. ఈ గొప్పవాళ్లంతా తనను వంచించారు అని తెలుసుకున్నాడు. తరువాత అతను తన దగ్గరికి వచ్చిన దానధర్మాలు పుచ్చుకునే బిచ్చగాళ్లతో, మీకందరికీ ఇంతకాలము విరివిగా దాన ధర్మాలు చేశాను. నా కోసం సముద్రంలో దూకమన్నా దూకుతామని మీరు రోజూ అంటూ వచ్చారు. ఇప్పుడు నా దగ్గర ఉన్న సొమ్మంతా అయిపోయింది. అందుచేత ఇక నుంచి నేను మిమ్మల్ని పోషించలేను, మీరే నన్ను పోషించాలి అన్నాడు. మహారాజా, మీరు రోజు గొప్పవాళ్ళందరినీ చేరదీసి విందులు చేస్తే సొమ్మంతా అయిపోక ఏం చేస్తుంది? మిమ్మల్ని పోషించవలసిన వాళ్ళు వాళ్ళు పోషించకపోతే మీరు కూడా మాతో పాటు ముష్టెత్తుకోవాల్సిందే అన్నారు బిచ్చగాళ్ళు. రాజకుమారుడు రెండు విధాలా చెడి తనను కలవారు లేనివారు కూడా మోసగించినందుకు విచారంతో కుంగిపోయి ఉండగా గుర్రం మీద సవారీ అయి పాత పరిచారకుడు వచ్చాడు.
మహారాజా, నేను అన్నంతా అయినట్టుందే. ఇలా జరుగుతుందని తెలిసే నాకు సాధ్యపడ్డంత మటుకు తమ సొమ్ము నదీవతల కోటలో భద్రం చేశాను. ఈ జనాన్ని భవనాన్ని విడిచిపెట్టి అక్కడ సుఖంగా జీవిద్దాం పదండి అంటూ పరిచారకుడు రాజకుమారుణ్ణి తన భవనానికి తీసుకుపోయాడు. ఆ తర్వాత ఆ ఇద్దరు తగిన భార్యలను పెళ్లాడి అన్నదమ్ముల్లాగా సుఖంగా జీవించారు. కథ సమాప్తం.